పదకొండు వందలకు పైగా చిత్రాల్లో నటించిన brahmanandam గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సృష్టించారు. తెలుగు అధ్యాపకుడిగా కెరీర్ను మొదలుపెట్టిన brahmanandam నాటకరంగం నుంచి అనుకోకుండా సినిమాల్లోకి వచ్చి స్టార్ కమెడియన్గా ఘనమైన కీర్తిని అందుకున్నారు. దూరదర్శన్ తెలుగులో పకపకలు కార్యక్రమం ద్వారా టెలివిజన్ ఎంట్రీ ఇచ్చిన brahmanandam ఈవీవి సత్యనారాయణ దర్శకత్వంలో వచ్చిన క్లాసిక్ కామెడీ సినిమా ఆహా నా పెళ్ళంట సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సినిమాలో అరగుండు గోవిందు పాత్రలో brahmanandam ఇచ్చిన హావభావాలకు పొట్ట చెక్కలు అయ్యేలా నవ్వారు తెలుగు జనాలు. brahmanandam ఒక్కో సినిమాలో నటించేందుకు రోజువారీగా రెమ్యూనరేషన్ తీసుకుంటారని సమాచారం. స్టార్ కమెడియన్ అయిన బ్రహ్మి ఒక్కరోజు కాల్ షీట్ కోసం ఐదు లక్షలు ఛార్జ్ చేస్తారని సమాచారం. తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, ఇండియాలోనే అత్యధిక పారితోషికం తీసుకునే కమెడియన్ బ్రహ్మానందమే. ఆయనకు ఐదు వందల కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయని లెక్కేసి చెబుతున్నారు సినీ అభిమానులు. సినిమాలతో పాటు కొన్ని బ్రాండ్లకు ప్రమోషన్ కూడా చేస్తున్నారు brahmanandam. తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, హిందీ, కన్నడ, బెంగాలీ, నేపాలీ, ఇంగ్లీష్ సినిమాల్లో కూడా నటించారు. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం ఇండియాలోనే richest comedian Brahmanandam. Bollywood comedian Johnny Lever ఆస్తుల విలువ రెండు వందల ఎనభై కోట్లు. కపిల్ శర్మకు మూడు వందల కోట్ల వరకు ఆస్తులు ఉన్నట్లు అంచనా. మిగిలిన కమెడియన్లు ఎవ్వరు కూడా బ్రహ్మానందానికి దరిదాపుల్లో కూడా లేరు. కొన్నేళ్లుగా brahmanandam సినిమాలు తగ్గించేశారు. మూడు దశాబ్దాలుగా సినిమాలో నటిస్తూ అలసిపోయానని, అందుకే బ్రేక్ తీసుకున్నానని చెప్పుకొచ్చారు బ్రహ్మి. ప్రస్తుతం కుమారుడు రాజా గౌతమ్ హీరోగా తెరకెక్కిన బ్రహ్మ ఆనందం సినిమాలో నటించారు. ఈ సినిమా ఫిబ్రవరి పద్నాలుగున విడుదలవుతోంది.